ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. అంటే మెయిన్లీ ఏంటంటే మిల్క్, పాలు. పాలు ఎంత ప్రమాదకరం, పాలు ఎంత ప్రమాదకరం అనేది కొంచెం చెప్తాను, వినటానికి ట్రై చేయండి. కొద్దిగా చెప్తాను పాలు ఎంత ప్రమాదకరం అనేది. అంటే సాధారణంగా మనం పాలు ఎలా తీసుకుంటాం? చిన్నప్పుడు మిల్క్ హజార్డ్స్ అండి. మిల్క్ హజార్డ్స్ అయితే అంటే మిల్క్ హజార్డ్స్ అంటే మిల్క్ వల్ల వచ్చే ప్రమాదాలు అని అర్థం, అంతకంటే ఏం లేదు. ఫస్ట్ మనం 6 నెలల వరకు పుట్టిన పాపకి 6 మంత్స్ వరకు మాత్రం ఓన్లీ మదర్ మిల్క్ అండి, ఓన్లీ మదర్ మిల్క్. ఒకవేళ మదర్ మిల్క్ కనుక రాకపోతే, mother milk by any reason mother milk కనుక ఫార్మ్ అవ్వకపోతే దానికి తగ్గట్టు మన వాళ్ళు ఏంటంటే కొంచెం మదర్ మిల్క్ ఆవు పాలు కానీ గేదె పాలు కానీ కొంచెం ఆల్మోస్ట్ సిమిలర్గా ఉంటాయి అనే ఉద్దేశంతో, అంటే మదర్ మిల్క్ ఆవు పాలు గేదె పాలు కొంచెం దగ్గరగా ఉంటాయి అనే ఉద్దేశంతో ఆవు పాలు గేదె పాలు ఇచ్చేవారు. అంటే ఒకవేళ మదర్ మిల్క్ కనుక బై ప్రాబ్లం రాకపోతే, కానీ మదర్ మిల్కే సర్వశ్రేష్టం, అసలు బెస్ట్. ఎందుకంటే mother milk is made for the child, is made for the child. ఆవు పాలు దూడకి, గేదె పాలు గేదె దూడకి, అంతే. వెరీ వెరీ సింపుల్, ఇందులో వేరే ఆల్టర్నేటివ్ లేదు. దూడ అవసరాలు తీర్చడానికి ఆవు తన పాలిస్తుంది, అలాగే గేదె దూడ గేదె తన తన దాని అవసరాలు తీర్చడానికి అది ఇస్తుంది. అంతేగాని హ్యూమన్స్ కోసం అంటే మన కోసం గేదెలు కానీ ఆవులు కానీ పాలు ఇవ్వట్లేదు, వాటి పిల్లల కోసం ఇస్తున్నాయి. అది గుర్తుంచుకోండి. అంటే దాంట్లో ఉండే కాంపోజిషన్ వేరు, మన మిల్క్ కాంపోజిషన్ వేరు. ఎటిచ్చి ఏంటంటే మదర్ మిల్క్ కనుక సఫిషియెంట్గా లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా మనం 6 నెలల లోపల పిల్లలకి, అంటే ఫస్ట్ 6 మంత్స్ ఓన్లీ పిల్లలకి, మనం అప్పుడే పుట్టిన పిల్లలకి ఫస్ట్ 6 నెలలు ఓన్లీ మదర్ మిల్కే కదా ఇస్తాం. తర్వాత అంటే ఒకవేళ సరిపోకపోతేనే మనం గేదె పాలు ఆవు పాలు దానికి వెళ్తాం. కానీ మదర్ మిల్క్ కనుక, మదర్ మిల్క్కి వేరే ఆల్టర్నేటివ్ లేదు, నెంబర్ 1. నెంబర్ 2, మ్యాక్సిమం పిల్లలకి ఎంతవరకు ఇవ్వచ్చు అంటే సాధారణంగా 6 నెలల వరకు మిల్క్ మాత్రమే ఇవ్వాలి. 6 నెలల తర్వాత మెల్లగా తగ్గించుకుంటూ వెళ్ళాలి. మ్యాక్సిమం 2 ఇయర్స్ వరకు ఇవ్వచ్చండి, మ్యాక్సిమం 2 ఇయర్స్ వరకు ఇవ్వచ్చు. అంత కూడా అడ్వైస్ చేయం, 2 ఏళ్ల వరకు కూడా వద్దంటాం. ఎందుకంటే పాలు తాగుతుంటే వాడు మిగతావి తింటం మానేస్తాడు, పాలు తాగడం వల్ల మిగతావి తింటం మానేస్తాడు. ఇంకో విషయం ఏంటంటే 3 ఏళ్ళు వచ్చేటప్పటికి, 3 నుంచి 4 ఏళ్ళు వచ్చేటప్పటికి పిల్లలకి తల్లి పాలను కూడా కడుపులో జీర్ణం చేసుకునే ఎంజైమ్స్ ఆగిపోతాయి. అంటే తల్లి పాలు 3 ఏళ్ళు దాటిన పిల్లలకి ఇచ్చినా అవి లోపల జీర్ణం కావు. ఎందుకంటే కడుపులో ఉండే ఎంజైమ్స్, తల్లి పాలని జీర్ణం చేసుకునే ఎంజైమ్స్ 3 ఏళ్ళు 4 ఏళ్ళ తర్వాత కడుపులో ఉండవు. అందువలన 6 months వరకు పర్ఫెక్ట్ ఓన్లీ ఫుడ్. 6 నెలల వరకు మదర్ మిల్క్ మాత్రమే ఇవ్వాలి. 6 నెలలు దాటిన తర్వాత సప్లిమెంటేషన్ మొదలెడతాం, వేరే ఫుడ్స్ మొదలెడతాం. తెలుసు కదా, ఈ మనం సిరిలాక్ అని అది ఇది మొదలెడుతూ ఉంటారు మన వాళ్ళు, రకరకాల ఫుడ్స్ మీకు అందరికీ తెలుసు. సో వీనింగ్ అంటాం దాన్ని. తర్వాత మ్యాక్సిమం 2 ఏళ్ళు అండి, అంటే సంవత్సరంన్నర, సంవత్సరం, సంవత్సరంన్నరతో మెల్లగా ఆపుకుంటూ వెళ్ళిపోవాలి. వీనింగ్ చేయాలంటే తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి పాలు బేబీకి. 2 ఏళ్ళు మ్యాక్సిమం, అంతకంటే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు. తర్వాత 3 ఏళ్ల నుంచి 4 ఏళ్ళకి అసలు లోపల ఎంజైమ్స్ ఉండవు. మదర్ మిల్క్ ఇచ్చినా సరే అది డైజెస్ట్ కాదు, అది పరిస్థితి. So you must understand basic concept ఇది. ఇంకోటి, ఆవులు ఇచ్చే పాలు వాటి దూడకి, గేదెలు ఇచ్చే పాలు గేదె దూడకి. అది క్లియర్గా అర్థం చేసుకోవాలి, మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. మన కోసం అవి పాలు ఇవ్వట్లేదు, నెంబర్ 1. ఇకపోతే పాత రోజుల్లో ఓల్డెన్ డేస్లో ఏంటంటేనండి, మనకి యూజువల్గా ఏంటి, ప్రతి ఒక 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఒక పాలు పోసేవాళ్ళు ఒకళ్ళు ఉండేవారు. ఒక మిల్క్ వెండర్ ఒక అతను ఉండేవాడు. ఆయన దగ్గర ఓ 10 ఆవులు ఉండేవి. లేకపోతే ఇంకా పాత రోజుల్లోకి వెళ్తే ప్రతి ఇంట్లోనూ 2-3 ఆవులు ఉండేవి, గేదెలు ఉండేవి. వాటి ద్వారా వచ్చిన మిల్క్ వాడుకునేవారు. పాల నుంచి పాలు, పాల నుంచి మజ్జిగ, పాల నుంచి కర్డ్ అదే పెరుగు, పెరుగు నుంచి మజ్జిగ, అన్నీ అక్కడి నుంచి వెన్న, ఇవన్నీ అవన్నీ. నెయ్యి, వెన్న నుంచి మనకి న్యాచురల్లీ నెయ్యి. సో ఇవన్నీ, సో నెయ్యి కానీ వెన్న కానీ మజ్జిగ కానీ కర్డ్ కానీ అదే పెరుగు కానీ అన్నీ మన ఇంట్లో మన ఆవులు మన గేదెల నుంచే ఒకప్పుడు ప్రొడ్యూస్ అయ్యేవి. కొంతవరకు ప్రాబ్లం అక్కడితో సాల్వ్ అయ్యేది. అక్కడ అంత ఎక్కడ చూసినా క్లియర్గా ఉండేది. అంటే మనం ఆ గేదెలకి ఏ రకమైన వ్యాక్సిన్స్ ఇవ్వలేదు, ఆ గేదెలకి ఎటువంటి ఆర్టిఫిషియల్ థింగ్స్ మనం ఇవ్వలేదు, ఆ పాలలో మనం ఏ కల్తీ చేయడం లేదు. సో కొంతవరకు ప్రాబ్లం రాలేదు. కానీ అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎందుకంటే చెప్పాను కదండి, గేదె పాలు గేదెలకి మాత్రమే, గేదె దూడకి మాత్రమే, ఆవు పాలు ఆవు దూడలకి మాత్రమే, అంతే తప్ప మనకు కాదు, అవి మన కోసం కాదు. నెంబర్ 1 అది అర్థం చేసుకోవాలి. గేదెలు ఆవులు పాలిస్తున్నది మన కోసం కాదు. నెంబర్ 1 చాలా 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 క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయం. సో ఆ రోజుల్లో, పాత రోజుల్లో ఒక 10 ఏళ్లకో 15 ఏళ్లకో ఒక మిల్క్ వెండర్ ఒకతను ఉండేవాడు. అతను చక్కగా గేదెల నుంచో ఆవు నుంచో పాలు పితికి మన ఇంటికి వచ్చి పోసేవాడు. కొంచెం నీళ్లు కలిపినా తప్పు లేదు, దానివల్ల నష్టం అయితే ఏం లేదు.
అలా జరిగిపోయేవి. కానీ అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎందుకంటే మనం గేదె పాలు, ఆవు పాలు తాగకూడదు. యాక్చువల్లీ మనకి గేదె పాలు, ఆవు పాలు దాన్ని డైజెస్ట్ చేసుకునే అంత పర్ఫెక్ట్ ఎంజైమ్స్ మనలో ఉండవు. ఎందుకంటే అవి వాటికి గేదె దూడలకి, ఆవు దూడలకి వాటికి ఉంటాయి ఎంజైమ్స్, మనుషుల్లో ఎంజైమ్స్ ఉండవు. కానీ కొంతవరకు అవి కొంచెం మదర్ మిల్క్ దగ్గరగా ఉంటాయి కనుక, గేదె పాలు, ఆవు పాలు మదర్ మిల్క్కి దగ్గరగా ఉంటాయి కనుక ఇంతకాలం చెల్లిపోయింది. అప్పుడు కూడా రోగాలు బోల్డన్ని వచ్చాయి. ఈ పాల వల్ల అని మనకు తెలియదు. అప్పుడు కూడా రోగాలు బోల్డన్ని వచ్చాయి, కానీ పాల వల్ల అని మనకు తెలియదు. కానీ చాలా వరకు నయం. ఎక్కడో ఎక్కడో 100లో ఒకళ్ళకు ఒక ప్రాబ్లం వచ్చేది. ఎందుకంటే అది అందులో కంటామినేషన్ లేదు, ఎక్కడ వ్యాక్సిన్స్ వాడేవాళ్ళు కాదు, I mean hormones వాడేవారు కాదు, గేదెలకి ఆవులకి ఇంజక్షన్లు ఇచ్చేసి పాలు పితికేవారు కాదు. సో కొంతవరకు ఎక్కడ డ్రగ్ మిస్యూజ్ ఉండేది కాదు, ఓవర్ డ్రగ్గింగ్ ఉండేది కాదు. సో దానివల్ల ఏంటి, ప్యూర్ వాళ్ళు ఏం చేసినా మన కళ్ళ ముందు జరిగేది. మహా అయితే కొంత పాలు పోసి పాలలో నీళ్లు కలిపేవారు అంతే, అంతకంటే ఇంకేం కలిపేవారు కాదు. వ్యాక్సిన్స్ కలిపేవారు కాదు, కెమికల్స్ కలిపేవారు కాదు, ఈ మధ్య పాలలో పాలు చిక్కగా ఉండడానికి కెమికల్స్ కలుపుతున్నారండి, భయంకరమైన కెమికల్స్ కలుపుతున్నారు. ఇకపోతే పాలే మొత్తం పాలనే, అసలు పాలే కావు అవి, 2-3 రకాల కెమికల్స్ కలిపి పాలు తయారు చేస్తున్నారు. ఓన్లీ పాల వాసన వస్తాయి అంతే. అంత భయంకరమైన పరిస్థితి ఏర్పడిపోయింది. తర్వాత ఏం జరిగింది, వైట్ రెవల్యూషన్, అదే క్షీర విప్లవం అనేవారు. వైట్ రెవల్యూషన్ 1970sలో అనుకుంటాను, 60s 70s, 1960s 70sలో చాలా చేంజెస్ జరిగాయండి. అంటే మనం దేన్ని తప్పు పట్టలేము, సైంటిస్టులను కూడా తప్పు పట్టలేము. అంటే నేను కూడా 1963లో పుట్టాను, 1963లో పుట్టాను. ఆ రోజుల్లో కూడా సైంటిస్టులను మనం ఏం తప్పు పట్టలేము, ఎందుకంటే నీడ్ ఉండింది, అవసరం ఉండింది. పాలు దొరికేవి కావు, అలాగే రైస్ దొరికేవి కావు. అడుక్కునే వాళ్ళు బోళ్ళంతమంది ఉండేవారు. అసలు పాపం డైలీ ఇంటికి కనీసం 5-6 అడుక్కోవడానికి వచ్చేవాళ్ళు. అన్నం పెడితే ఎంత ఆనందించేవారు, రైస్ ఒక చిన్న కప్పు రైస్ పోస్తే ఎంతో ఆనందించేవారు. ఇప్పుడు అసలు అలాంటి వాళ్ళు కనిపించడం లేదు. అప్పుడు ఆ రోజుల్లో 1960s 70s టైంలో మన ఇండియా పరిస్థితి, మన పరిస్థితి ఏంటి అంటే ఆకలితో జనాలు చనిపోయారండి. ఆకలితో పోయిన మనుషులు ఉన్నారు. అంటే తిండి దొరక్కపోయారు మనుషులు. అందువలన ఈ క్షీర విప్లవం, గ్రీన్ రివల్యూషన్ అంటే విపరీతంగా రైస్ ప్రొడ్యూస్ చేయడం, గోధుమ ప్రొడ్యూస్ చేయడం, రైస్ ప్రొడ్యూస్ చేయడం, డ్యాములు కట్టేయడం, ఇవన్నీ ఎందుకు చేశారు? అవన్నీ ఎవరినో డ్యామేజ్ చేయడానికి కాదు, తిండి పెట్టడానికి. అంటే ఇంత జనాభా ఉన్న ఈ దేశానికి తిండి పెట్టడానికి చేశారు, అంతేగాని ఎవరిని డ్యామేజ్ చేయడానికి వాళ్ళు ఏం చేయలేదు. ఎవరు సాధారణంగా ఏ సైంటిస్ట్ కానీ ఏ డాక్టర్ కానీ కావాల్సి తప్పు చేయడు. కానీ ఈ చేసిన ఈ క్షీర విప్లవం వల్ల, ఈ గ్రీన్ రెవల్యూషన్ వల్ల, అంటే ఈ ప్యాడీ అంటే ఈ రైస్ విపరీతంగా ప్రొడ్యూస్ చేయడం వలన జనాలకి జబ్బులు మొదలయ్యాయి. రైస్లో మొత్తం ఈ పెస్టిసైడ్స్ వాడటం మొదలెట్టారు. అదే మనం పెస్టిసైడ్స్ తెలుసు కదా, మొత్తం ఈ రైస్ తయారు చేయడంలో బోల్డంత పెస్టిసైడ్స్. అలాగే ఈ క్షీర విప్లవం అంటే ఈ వైట్ రెవల్యూషన్, that is విపరీతంగా పాలు ప్రొడ్యూస్ చేయడం. విపరీతంగా పాలు ప్రొడ్యూస్ చేయడంలో హార్మోన్స్ మొదలైపోయాయి. భయంకరమైన హార్మోన్స్ ఇవ్వడం, ఒక్కొక్క గేదె నుంచి 25 లీటర్లు 30 లీటర్లు పితికేయడం. అంతేకాకుండా ఆ పాలు చిక్కగా కనిపించడానికి దాంట్లో కెమికల్స్ కలపడం, ఇవన్నీ మొదలైపోయాయి. ఒకటి మొదలెడితే దాని వెనకాల చాలా మొదలవుతాయండి. ఇండస్ట్రియలైజేషన్ అంటారు దాన్ని. అంటే it becomes a commercial thing. ఇవన్నీ అలాగే తయారయ్యాయి. అప్పటి నుంచి మనకి సమస్యలు మొదలయ్యాయి. అంతకుముందు కూడా సమస్యలు ఉన్నాయి. మనం ఎప్పుడైతే గేదె పాలు తాగుతున్నామో, ఎప్పుడైతే ఆవు పాలు తాగుతున్నామో అప్పుడు కూడా మనకి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటో చెప్తాను. కానీ ఎప్పుడు ఈ 1960s 1970s నుంచి క్షీర విప్లవం ఎప్పుడైతే మొదలైందో, ప్యాకెట్ పాలు, ప్యాకెట్ బాటిల్లో పాలు, ప్యాకెట్లో పాలు ఎప్పుడైతే వచ్చాయో అప్పటి నుంచి జబ్బులు పెరిగిపోయాయండి. మన వాళ్ళకు ఒక కాన్సెప్ట్ ఉంది, రోజు 2 గ్లాసుల పాలు పిల్లలకి ఇస్తే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు, దాని నిండా కాల్షియం ఉంటుంది. 2 గ్లాసుల పాలు రోజు ఇవ్వాలి పిల్లలకి. దాంట్లో హార్లిక్స్లు, బోర్నవిటాలు పనికిరానివి. హార్లిక్స్, బోర్నవిటా ఇవన్నీ ఏంటంటే, ఇవన్నీ ఏంటి హార్లిక్స్లు బోర్నవిటాలు ఏంటి? ఊరికే టేస్ట్కి, ఊరికే టేస్ట్, ఆ పాలని టేస్టీగా తయారు చేయడానికి, పాలు లోపలికి వెళ్ళటానికి దాంట్లో హార్లిక్స్, దాంట్లో బోర్నవిటా విపరీతంగా ఖర్చు పెట్టేవారు. ఆ బోర్నవిటాలు, హార్లిక్స్లు ప్రతి ఇంట్లోనూ ఉండేవి. నిజంగా వాటి వల్ల సగం జబ్బులు వచ్చేది. నిండా షుగరేగా, ఆ షుగర్ ముట్టుకోకూడదని మొత్తుకుంటున్నాంగా మేము. అది విషయం. సో ఆ రోజుల్లో అప్పుడున్న నాలెడ్జ్, అప్పుడున్న దానికి పిల్లలకి మంచి పౌష్టికాహారం ఏంటంటే పాలు, గుడ్లు, పాలు, గుడ్లు. ఇప్పుడు రెండు డేంజరే అని చెప్తున్నాం. ఎందుకంటే ఆ పౌల్ట్రీ ఇండస్ట్రీ తగలడిపోయింది, ఆ గుడ్లు తయారు చేసే ఇండస్ట్రీ తగలడిపోయింది, దాని నిండా వ్యాక్సిన్సే, దానికి వ్యాక్సిన్స్, సారీ, దాని నిండా హార్మోన్సే. శుభ్రంగా ఆ కోడి పెట్టలకి శుభ్రంగా హార్మోన్స్ పొడి చేయడం, విపరీతంగా గుడ్లు పౌల్ట్రీ ఇండస్ట్రీలో. ఇకపోతే మిల్క్ ఇండస్ట్రీలో రెండు భయంకరమైన థింగ్స్. ఒకటి ఏంటంటే విపరీతంగా ఈ ఆక్సిటోసిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేయడం, అంటే వ్యాక్సిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేయడం. ఆ వచ్చిన పాలను ఒక గేదె ఒక 4-5 లీటర్లు ఇచ్చే గేదె 25 లీటర్లు ఇచ్చేయడం, దాంతో దాని నిండా హార్మోనే, దాని నిండా హార్మోనే, దాంతోపాటు దాంట్లో కొన్ని పౌడర్లు, కెమికల్స్ వేయడం, చిక్కదనాని కోసం కెమికల్స్ వేయడం, రకరకాల దరిద్రాలు జరుగుతున్నాయి. ప్యాకెట్లు వచ్చినప్పటి నుంచి, మిల్క్ ప్యాకెట్స్ వచ్చినప్పటి నుంచి, ఆ మిల్క్ బాటిల్స్ వచ్చినప్పటి నుంచి రకరకాల దరిద్రాలు మొదలైన కమర్షియలైజేషన్ అయిపోయింది. అప్పటి నుంచి ఇంకా చూడండి, అసలు మొత్తం అసలు నిజంగా మనకి తెలియకుండానే పిల్లలకి మనం విషాన్ని ఇస్తున్నాం. పాలు పిల్లలకి తాగిస్తున్నాం అంటే పాలలో మనం విషం కల్పిస్తున్నాం. అది విషయం అర్థం చేసుకోండి. పాలు మాత్రం విషంతో సమానం. ఎందుకు? ఎందుకంటే దాని నిండా వ్యాక్సిన్స్, దాని నిండా వ్యాక్సిన్స్, దాని నిండా కెమికల్స్, చిక్కదనం కోసం కెమికల్స్ కలుపుతున్నారు. స్టోరేజ్ కోసం కూడా ఇప్పుడు చూడండి టెట్రా ప్యాక్లు అవి దొరుకుతున్నాయి. ఏది ఒక ప్యాకెట్ బోలెన్ రోల్ ఉంటుంది. ఒక ప్యాకెట్ బయట పెట్టినా సరే బోలెన్ రోల్ ఉంటుంది. ఎలా ఉంటుంది? దాని నిండా కెమికల్స్. టెట్రా ప్యాక్ అని దొరుకుతుంది. ఏంట్రా అంటే ఇది వారం రోజులు, 10 రోజులు, 20 రోజులు, నెల రోజులు కూడా ఉంటుంది. దాన్ని మనం కట్ చేయనంత వరకు ఉంటూనే ఉంటుంది. ఎలా ఉంటుంది? దాని నిండా కెమికల్, ప్రిజర్వేటివ్. సో భయంకరమైన కార్సినోజెనిక్, ఇవన్నీ కూడా క్యాన్సర్ ప్రొడ్యూసింగ్. ఇవన్నీ ఈ కెమికల్స్ అన్నీ క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్, అది గుర్తుంచుకోండి. సో పాల వల్ల క్యాన్సర్ కూడా వస్తుంది. కానీ ముందు పాల వల్ల పిల్లల్లో జరిగే ప్రాబ్లమ్స్ ఏంటి? ముందు పాల వల్ల పిల్లల్లో జరిగే ప్రాబ్లమ్స్ ఏంటంటే, నెంబర్ 1, పిల్లల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుందండి. అంటే వాళ్ళకి హార్మోన్స్ ఉంటాయి కదా, మనం ఈ పాల ద్వారా ఇచ్చే హార్మోన్స్ వల్ల, వాళ్ళ హార్మోన్స్ డిస్టర్బ్ అయిపోయి, వాళ్ళ లోపల హార్మోన్స్ డిస్టర్బ్ అయిపోయి ఆడపిల్లలకి తొందరగా మెనోపాజ్ వచ్చేయడం. 8 ఏళ్ళకి 7 ఏళ్ళకి వాళ్ళు మెనోపాజ్ వచ్చేస్తుందండి. అంటే 8 ఏళ్ళకి 7 ఏళ్ళకే వాళ్ళు అంటే మామూలుగా ఈ ముట్టు అవుతున్నారు. అంటే ఈ మెనోపాజ్ స్టార్ట్ అయిపోతుంది వాళ్ళకి. 8 ఏళ్ళు 7 ఏళ్ళు అయ్యేటప్పటికి ఆల్రెడీ they are becoming, చిన్న ఏజ్లో చిన్న పిల్లలు they are becoming adolescents. అంటే వాళ్ళకి ఆల్రెడీ ప్యూబర్టీ స్టార్ట్ అయిపోతుంది. సో ఆడపిల్లల్లో జరిగేది ఇది. అలాగే ఆడపిల్లలు ఫేస్ మీద మీసాలు రావడం, అక్కడక్కడ మీస్ దాన్ని మళ్ళీ ట్రీట్మెంట్, ఆ ఫేస్ మీద అన్నెసెసరీ హెయిర్, ఇది హిర్సుటిజం అంటాం. అలాగే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటే మీకు పిల్లలు కూడా పుట్టడం లేదు. కారణం ఏంటి అంటే there is infertility, ఆడపిల్లల్లో ఇన్ఫర్టిలిటీ, మగపిల్లల్లో ఇన్ఫర్టిలిటీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్. మగపిల్లల్లో హెయిర్ రావట్లేదు, అనుకున్న టైంకి హెయిర్ రావట్లేదు, బాగా ఒబీస్గా తయారైపోతున్నారు, లావ్ అయిపోతున్నారు. దీన్నే మనం మెటబాలిక్ సిండ్రోమ్ అంటూ ఉంటాం. సో మెటబాలిక్ సిండ్రోమ్ వచ్చేస్తుంది అంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల. మీరు బయట పాల నుంచి ఎప్పుడైతే విపరీతంగా హార్మోన్స్ ఇచ్చారో ఆటోమేటిక్గా మన బాడీలో ఉండే హార్మోన్స్ సప్రెస్ అయిపోతాయి, లేకపోతే ఇర్రెగ్యులర్ అయిపోతాయి. This is the way it happening. It's ఇంకా పోతే కెమికల్స్, దీంట్లో కలిగే కెమికల్స్ అంటే పాలని చిక్కగా చేయడానికి వాడే కెమికల్స్ ఉన్నాయి చూసారా, ఇవి కార్సినోజెనిక్, క్యాన్సర్ ప్రొడ్యూసింగ్. సో పిల్లలలో ఎన్నో మార్పులు వచ్చేస్తున్నాయి. ఆడపిల్లలు తొందరగా ప్యూబర్టీ వచ్చేస్తుంది, తొందరగా వాళ్ళు మినార్కీ వచ్చేస్తుంది, ఎర్లీగా వాళ్ళు బహిష్టు మొదలైపోతుంది. ఇకపోతే మగపిల్లల్లో గడ్డాలు మీసాలు సరిగా రావట్లేదు, బాగా లావైపోతున్నారు, వాళ్ళకి స్పర్మ్ కౌంట్స్ బాగా తగ్గిపోతున్నాయి. ఆడపిల్లల్లో పీసీఓడి అంటే ఓవరీలో చిన్న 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 నీటి కంతులు మొదలై వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ మొదలైపోతుంది. ఈ ఇన్ఫర్టిలిటీ పీసీఓడి అంటాం. పీసీఓడి ఇవన్నీ కూడా మల్టిపుల్ రీజన్స్, ఒక పాల వల్లే కాదు, ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు మనం చాలా చెప్పుకున్నాం. అంటే మనం మామూలుగా రెగ్యులర్గా చెప్పుకునేది ఏంటి? రైస్ మానేయాలి, గోధుమలు మానేయాలి, చక్కెర మానేయాలి, ఈ మన మైదా మానేయాలి, ఎస్ మైదా మానేయాలి, దాంతోపాటు బెల్లం మానేయాలి, చక్కెర నుంచి మన షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం మానేయాలి. రైస్, గోధుమలు, మైదా, షుగర్ అండ్ మన షుగర్ కేన్ నుంచి వచ్చే బెల్లం, ఈ 5 మానేయాలని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఆరోది పాలు. పాలు అర్జెంటుగా మానేయాలి. పాలు 6 నెలల వరకు మాత్రమే, పాలు 6 నెలల వరకు మాత్రమే, మ్యాక్సిమం 2 years మాత్రమే, అంతే. అదేనా తల్లిపాలు మాత్రమే, అదేనా తల్లిపాలు మాత్రమే. ఇది గుర్తుంచుకోండి. రకరకాల ప్రాబ్లమ్స్ అండి పిల్లల్లో. ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ చూస్తున్నామంటే ఇది పాల వల్ల అని చెప్తే ఎవరు నమ్మట్లేదు, ఇది పాల వల్ల అని చెప్తే ఎవరు నమ్మట్లేదు. మొన్న ఎవరో ఖాదర్ వలీ గారు చెప్తున్నారు, పాలు కనుక మానేస్తే మనకి సగం హాస్పిటల్స్ మూసేయచ్చట, సగం హాస్పిటల్స్ మూతపడిపోతాయట. అది విషయం అర్థమైందా? ఎన్ని భయంకరమైన ప్రాబ్లమ్స్ పాల వల్ల వస్తున్నాయో అర్థం చేసుకోండి. ఇకపోతే ఇన్ని చెప్పాం కదా, పాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి, పిల్లలలో ఎదుగుదల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పిల్లలు పుట్టడం లేదు, అంటే ఈ పిల్లలు పెద్ద అయిన తర్వాత పిల్లలు పుట్టడం లేదు వాళ్ళకి. కారణం చెప్పాను, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, హార్మోనల్స్ డిస్టర్బ్ అయిపోవడం వల్ల. ఇకపోతే క్యాన్సర్లు ఉన్నాయి, ఒబీసిటీ, మెటబాలిక్ సిండ్రోమ్, బీపీలు, షుగర్లు చిన్న వయసులోనే 15-20 ఏళ్లకే షుగర్ వచ్చేస్తుంది, 25 ఏళ్లకే హై బీపీలు ఉంటున్నాయి. కారణం ఇది. ఇవన్నీ మిల్క్ నుంచి కూడా మొదలవుతున్నాయి. Milk is one of the important factors. Poultry industry కూడా చాలా వరస్ట్గా తయారైపోయింది. సో మిల్క్ గురించి ఇన్ని వాస్తవాలు ఉన్నాయి, జాగ్రత్త. మిల్క్కి మరి ఆల్టర్నేటివ్స్ ఏంటి? చాలామంది ఏమంటారంటే మిల్క్ నిండా కాల్షియమే కదండి, మిల్క్లో కాల్షియం విపరీతంగా ఉంటుంది కదా, మీరు మరి మిల్క్ మానేస్తే కాల్షియం ఎలా అంటారు? కరెక్టేనండి. 1 గ్రామ్ ఇప్పుడు మీరు ఎక్కడో 1 లీటర్ మిల్క్ కనుక తీసుకుంటే మ్యాక్సిమం 1 గ్రామ్ కాల్షియం వస్తుందని అంటున్నారు. అంటే 1 లీటర్ మిల్క్, స్టాండర్డ్ మిల్క్ కనుక 1 లీటర్ తీసుకుంటే అందులో 1 గ్రామ్ కాల్షియం ఉండొచ్చు, అది విషయం. ఇకపోతే ఆ కాల్షియంని మనం సింపుల్గా నువ్వుల ద్వారా ఇవ్వచ్చు. నువ్వులు మన ఇంట్లో బోల్డని పదార్థాలు ఉన్నాయండి. నువ్వులు తింటే కాల్షియం వచ్చేస్తుందండి. కాల్షియం ఏముంది, చాలా ఆహార పదార్థాల్లో కాల్షియం ఉంటుంది. సింపుల్గా నువ్వులు తింటే కాల్షియం వచ్చేస్తుంది. చక్కగా నువ్వుల పొడి కానీ, నువ్వుల లడ్డు కానీ ఏం చేసుకున్నా సరే పిల్లలకి రోజుకు నువ్వుల లడ్డు ఇవ్వండి, బ్రహ్మాండంగా వాళ్ళకి కాల్షియం వచ్చేస్తుంది. దాని నిండా కాల్షియమే అది. సో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, don't go for. ఇకపోతే వీళ్ళకి మిల్క్ కాకపోతే ఏమి ఇవ్వాలి, మిల్క్ కాకపోతే ఏమి ఇవ్వాలి? నెక్స్ట్ ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయండి, ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వులతో పాలు చేసుకోవచ్చు. నువ్వుల నుంచి పాలు బ్రహ్మాండంగా చేయొచ్చు. నైట్ నువ్వులు నానబెట్టేసి దాంట్లో నీళ్లు కలిపి పొద్దున్న చక్కగా బ్రహ్మాండంగా నువ్వుల పాలు చేసుకునేది మీరు ఇంటర్నెట్లో చూడండి. నువ్వుల నుంచి పాలు ఎలా తయారు చేసుకోవచ్చు, సూపర్ మిల్క్, దాని నిండా కాల్షియమే. నువ్వుల నుంచి పాలు తయారు చేసుకోవచ్చు, కొబ్బరి నుంచి పాలు తయారు చేసుకోవచ్చు. మీకు అవి తెలుసు, కొబ్బరి పాలు అంటారు. నువ్వుల పాలు, కొబ్బరి పాలు ఇవన్నీ మనం ఇంట్లో తయారు చేసుకునేవి. కొబ్బరి పాలు, నువ్వుల పాలు ఇవన్నీ ఇంట్లో తయారు చేసుకునేవి. దీని బదులు అవి ట్రై చేయండి. ఈ మనకి బయట దొరికే ప్యాకెట్లు వీటి బదులు అది ట్రై చేయండి. ఈ మధ్య చూస్తున్నారుగా, పేపర్లో చూస్తున్నారు, న్యూస్లో చూస్తున్నారు, ఎక్కడ చూసినా పాలు కల్తీ, పాలు కల్తీ, పాలు కల్తీ. నువ్వుల పాలను ఎవరు కల్తీ చేయలేరు, కొబ్బరి పాలను ఎవరు కల్తీ చేయలేరు కదా, మన ఇంట్లో తయారు చేసుకుంటామే అది. సో ఈ విధంగా ట్రై చేయండి. కాల్షియం గురించి నేను ఆల్రెడీ చెప్పాను మీకు. కాల్షియం పాలలోనే కాదు, నువ్వుల్లో ఉంటుంది, చాలా ఆహార పదార్థాల్లో కాల్షియం ఉంటుంది. ఒక్క పాలు మాత్రమే కాల్షియం ఉంటాయనుకోవడం పొరపాటు. సో కాల్షియం పాలలోనే ఉంటుంది అనుకోవడం పొరపాటు. Be careful about this. So చాలా డేంజర్స్ పాల వల్ల వస్తున్నాయి, చాలా డేంజర్స్ పాల వల్ల వస్తున్నాయి. పిల్లల ఎదుగుదల అనేది పూర్తిగా దెబ్బతింటోంది. ఎదుగుతున్నారు కానీ వాళ్ళలో రావాల్సినవి రావట్లా. గడ్డాలు రావాల్సిన వాళ్ళకి గడ్డాలు రావట్లా, మీసాలు రావాల్సిన వాళ్ళకి మీసాలు రావట్లేదు. అవి రెండు వద్దనుకునే ఆడపిల్లలకి అవి వస్తున్నాయి. అంటే హిర్సుటిజం ఆడపిల్లల్లో, ఆడపిల్లలు మగపిల్లల్లా తయారవుతున్నారు, మగపిల్లలు ఆడపిల్లల్లా తయారవుతున్నారు. ఇది పరిస్థితి. అందరూ బొద్దుగా ఇంతింతలా ఉంటున్నారు. కారణం ఏంటి? మీరిచ్చే ఆ ఇంజెక్షన్స్, ఆ పాలలో మనకి బోల్డన్ని హార్మోన్స్ ఇస్తున్నారే, అవి వీళ్ళ మీద పనిచేస్తున్నాయి. ఆ పాలలో పెట్టే హార్మోన్స్, ఇకపోతే ఆ పాలు చిక్కగా ఉండటానికి వాడే కెమికల్స్ ఉన్నాయి చూసారా, అవి క్యాన్సర్స్ క్రియేట్ చేస్తున్నాయి. చాలా కేర్ఫుల్గా ఉండండి. పిల్లలు బాగా దెబ్బతింటున్నారు. చిన్నతనం నుంచి పొద్దున్న గ్లాసు, రాత్రి గ్లాసు ఇంత చిక్కటి పాలు వాళ్ళ చేతిలో పెడుతున్నారు. వాళ్ళు అమాయకంగా తాగేస్తున్నారు. దాంట్లో బూస్ట్ అని ఏంటేంటో కలుపుతున్నారు, బూస్ట్లని హార్లిక్స్ అని కలుపుతున్నారు. అవి పక్కా వేస్ట్. వాటికి అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకండి. వాటిలో ఏమీ లేదు, చాలా క్లియర్. అది ఏమీ లేదు, ఓన్లీ ఇండస్ట్రియల్ ప్రోడక్ట్స్. వాటి వల్ల ఏమీ లేదు, ఊరికే టేస్ట్ కోసం అండి అవి, కేవలం టేస్ట్ కోసం. ఆ టేస్ట్ మీరు ఇంకో విధంగా కూడా తీసుకురావచ్చు. నువ్వుల పాలు బాగానే ఉంటాయి, కొబ్బరి పాలు బాగానే ఉంటాయి. ఇలాంటివి ఇవ్వండి పిల్లలకి. Be careful about this. ఇది మరీ మరీ అందరూ చెప్తున్నారు, ఇది నేను ఒక్కడే చెప్పట్లేదండి, అందరూ ఇదే చెప్తున్నారు. ఖాదర్ వలీ గారు చూడండి ఇదే చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ చెప్పేది ఇదే. ఇకపోతే సాధ్యమైనంత వరకు కాఫీ టీలు కూడా అవాయిడ్ చేయండి. ఎందుకంటే అందులో పాలే కదా పోస్తాం మనం. కాఫీ టీలు కూడా అవాయిడ్ పోతే పెద్దవాళ్ళు కూడా మిల్క్ అవాయిడ్ చేసేయాలి. పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి ఎంత డేంజర్స్, మిల్క్ చిన్నపిల్లలకి ఎంత డేంజర్స్, పెద్దవాళ్ళకి కూడా అవే డేంజర్స్ ఉన్నాయి. డేంజర్స్లో ఏమి తక్కువేం లేదు. మిల్క్ హజార్డ్స్ పెద్దవాళ్ళకు కూడా, మిల్క్ హజార్డ్స్ అనేవి పెద్దవాళ్ళకు కూడా. సో మనం చేయాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మనం ఈ కాఫీ టీ అంటే సాధారణంగా పెద్దవాళ్ళు ఏంటి డైరెక్ట్గా మిల్క్ తాగరు, డైరెక్ట్గా మిల్క్ తాగరు. కాఫీ టీల్లో మిల్క్ బోళంత ఉంటుంది, కాఫీ టీల్లో మిల్క్ బోళంత ఉంటుంది. సో కాఫీ టీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మంచిది, కాఫీ టీ కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మంచిది. ఇకపోతే ఒకవేళ కాఫీ టీ బదులు ఏం చేయాలంటే చక్కగా నిమ్మకాయ, నిమ్మరసం, చక్కగా నిమ్మరసం. ఎందుకంటే పొద్దున్న ఒక నిమ్మకాయ, సాయంత్రం ఒక నిమ్మకాయ, చక్కగా నిమ్మకాయ పిండేసుకోవడం, కొద్దిగా తినే సోడా వేయడం, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవడం, అంటే నిమ్మ సోడా అనమాట, నిమ్మ సోడా అనమాట. మన ఇంట్లో తయారు చేసుకున్న నిమ్మ సోడా, నో షుగర్, షుగర్ మాత్రం ముట్టుకోకండి. అది నేను తాగేది. అది పొద్దున్న ఒక గ్లాసు, రాత్రి ఒక గ్లాసు చక్కగా నిమ్మ సోడా తాగుతాను, హ్యాపీ, బాగుంటుంది. ఒకవేళ నేను టీ కాఫీ తాగకుండా ఉండలేను అంటే టీ మాత్రం తాగకండి. Coffee, black coffee is advisable, black coffee is good. ఒకటి ఏంటంటే అందులో షుగర్ కలపకూడదు, ఓన్లీ బ్లాక్ కాఫీ, పొద్దున్న ఒక కప్, రాత్రి ఒక కప్. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, కాఫీ తాగడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లివర్లో ఉండే ఫ్యాట్ కొంచెం కరుగుతుంది, లివర్ ఫ్యాట్ని తగ్గిస్తుంది. బ్లాక్ కాఫీ లివర్ ఫ్యాట్ని తగ్గిస్తుందని చాలామంది ఈ గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు లేటెస్ట్గా కూడా చాలామంది చెప్తున్నారు. So black coffee 1 cup in the morning, 1 cup in the evening is okay, is okay. So tea మాత్రం అవాయిడ్ చేసేయండి. దానివల్ల హార్ట్ రేట్లు పెరగడం చాలా జరుగుతుంది, అంటే హార్ట్ మీద కూడా ఎఫెక్ట్స్ ఉన్నాయి, టీ ఎఫెక్ట్స్ హార్ట్ మీద కూడా ఉంటాయి. సో సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేయండి. అసలు మిల్క్ ఏ రూపంలో కూడా వద్దు. నువ్వుల పాలు, కొబ్బరి పాలు ఇంట్లో చేసుకుంటే that is the best, that is the best. ఎంత వీలైతే అంత కంప్లీట్గా ఈ పాలు అనే పదార్థాన్ని అవాయిడ్ చేసేయండి. బయట నుంచి ఇప్పటికీ కూడా ఒకవేళ మీకు ఇంట్లో బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ ఇంట్లో కనుక మీకు ఇంట్లో కానీ ఇంటి చుట్టుపక్కల కానీ వాళ్ళు కనుక ఇస్తుంటే కొంత వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మిల్క్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్, మిల్క్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఇప్పుడు పెరుగు వస్తుంది కదా, దాంట్లోంచి మజ్జిగ వస్తుంది, ఇకపోతే వెన్న, దాని నుంచి నెయ్యి, ఇవి నాలుగు కూడా మీరు తయారు చేసుకుంటే ఉత్తమం. మీరు మీ గేదె లేకపోతే మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చే గేదె పాలు కానీ ఆవు పాలు కానీ, మీ ఇంటి చుట్టుపక్కల ఎవరైనా గేదె పాలు ఆవు పాలు కనుక మీకు రెగ్యులర్గా పోస్తూ ఉంటే దాంట్లోంచి తయారు చేసిన పెరుగు, దాంట్లోంచి తయారు చేసిన, అంటే పాలు ఎప్పుడూ మంచిది కాదు, పాలు ఎప్పుడూ తీసుకోవడం మంచిది కాదు. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు తయారు చేసిన పాలైనా సరే, అంటే ఇంటి చుట్టుపక్కల గేదెలు ఆవుల నుంచి తీసిన పాలైనా సరే, అంటే వాటిల్లో హార్మోన్స్ కలపకుండా, వాటికి హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇవ్వకుండా తయారు చేసిన పాలైనా అవి మీరు తీసుకోవడం మంచిది కాదు. వాటిని చక్కగా దాంట్లోంచి వచ్చిన పెరుగు కానీ దాంట్లోంచి వచ్చిన మజ్జిగ కానీ పర్వాలేదు. అంటే పెరుగు అయితే రోజుకు ఒక 1 కప్ పర్వాలేదు. అదేనా గేదె ఆవు మన ఇంటి చుట్టుపక్కల ప్యాకెట్లో వచ్చినవి, సీసాలో వచ్చినవి కావు. ఓకే, బయట పెరుగు కొనద్దు, బయట పెరుగు కొనద్దు, బయట నెయ్యి కొనద్దు, బయట వెన్న కొనద్దు. అవన్నీ కంప్లీట్గా కెమికల్స్ కలిపినవే, అవన్నీ వద్దు. మీరు ఏమైనా చేసుకోదలుచుకుంటే మీరు ఇంటి చుట్టుపక్కల ఎవరైనా పాలు పోసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా సిన్సియర్ పీపుల్ అయితే వాళ్ళ దగ్గర పాలు తీసుకుని వాటిని తాగద్దు, వాటి నుంచి పెరుగు చేసుకుని చక్కగా రోజుకు ఒక కప్పు పెరుగు తాగితే దాని నిండా బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ అని ఉంటాయి. చాలా హెల్దీ, చాలా హెల్దీ. మీ పేగుకి చాలా అవసరం, మీ ఈ మొత్తం ఇంటెస్టిన్స్కి చాలా అవసరం, పేగులకి లాక్టోబాసిల్లస్ చాలా అవసరం. అలాగే ఆ పెరుగు రోజుకొక కర్డ్ ఒక కప్పు తీసుకోవచ్చు. మజ్జిగ చక్కగా ఒక గ్లాస్ పొద్దున్న, ఒక గ్లాస్ సాయంత్రం తీసుకోవచ్చు. పల్చటి మజ్జిగ అదైనా ఇంట్లో తయారు చేసుకున్నది. నెంబర్ 2. ఇకపోతే వెన్న, ఇంట్లో తయారు చేసుకున్న వెన్న, అదైనా ఆవు గేదె పాలు పోసిన ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు పోసిన ఆవు గేదె పాలు దాని నుంచి తీసిన వెన్న మంచిదే. ఇకపోతే దాంట్లో తయారు చేసిన నెయ్యి కూడా మంచిదే. కేవలం ఇవన్నీ పాత రోజుల్లాగా, ఒకప్పుడులాగా, పాత రోజులు ఓల్డెన్ డేస్ అన్నాను కదా, ఆ రోజుల్లాగా చేసుకుంటే కొంత నయం, చాలా వరకు నయం. 90% మీరు సేఫ్, 90% మీరు సేఫ్. 10% రిస్క్ ఫ్యాక్టర్స్ ఎప్పుడూ ఉంటాయి, కానీ 90% మీరు సేఫ్. అటువంటి నెయ్యి ఏది మన ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి, లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు ఇళ్లల్లో తయారు చేస్తున్న నెయ్యి తీసుకోవచ్చు. మీరే తయారు చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది ఇంట్లో నెయ్యి తయారు చేసి అమ్ముతూ ఉంటారు, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. వెన్న అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. అలా అంటే ఒకప్పుడు మనం చూసేవాళ్ళమే, కొంతమంది యాదవ్ కమ్యూనిటీ వాళ్ళు వెన్న, నెయ్యి ఇవన్నీ తయారు చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర మీరు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళు సిన్సియర్గా తయారు చేస్తారు, వాళ్ళు చాలా జాగ్రత్తగా తయారు చేస్తారు. వాళ్ళ దగ్గర బోల్డన్ని ఆవులు గేదెలు ఉంటాయి, అందువలన అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంకా హార్మోన్స్ ఇవ్వడం అది వాళ్ళు చేయరు, ఇండస్ట్రియలైజేషన్ ఉండదు వాళ్ళ దగ్గర. అలాంటివి మీరు తీసుకోవచ్చు. నెయ్యి, వెన్న రెండూ మంచివే, అవి మనం తయారు చేసుకున్నవైతే, ఇంట్లో తయారు చేసినవైతే. ఇకపోతే మజ్జిగ ఎప్పుడూ మంచిదే. పెరుగు రోజుకు ఒక కర్డ్, ఒక కప్పు రోజుకు తప్పులేదు. ఒక కప్పు పొద్దున, ఒక కప్పు సాయంత్రం కూడా తీసుకోవచ్చు. చాలామందికి అలవాటు ఉంటుంది, ఒక కప్పు కర్డ్ పొద్దున్న, సాయంత్రం ఒక కప్పు కర్డ్, నష్టమేం లేదు. కానీ మన చుట్టుపక్కల పాత రోజుల్లాగా మనకి పాలు పోసేవాళ్ళు ఆ పాలలోంచి వచ్చిన పెరుగు, మనం బయట కొన్న పెరుగు కాదు, బయట ప్యాకెట్లలో సీసాల్లో వచ్చే పాలలోంచి వచ్చే పెరుగు కాదు. కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఇంత చెప్పిన తర్వాత మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. రకరకాల క్యాన్సర్స్ వస్తున్నాయి, ఏంటేంటో వస్తున్నాయి, కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. పిల్లల్లో ఇన్ఫర్టిలిటీ, తొందరగా లావైపోతున్నారు, ఇన్ఫర్టిలిటీ, పిల్లలు పుట్టడం లేదు, ఇది ఆడపిల్లలకి మీసాలు గడ్డాలు వచ్చేస్తున్నాయి, మగపిల్లలకి రావాల్సిన మీసాలు గడ్డాలు రావట్లేదు, ఇంత లావైపోతున్నారు. ఆలోచించుకోండి. Please be.